కాకినాడ రూరల్ సర్పవరం శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ భావన్నారాయణ స్వామివారి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాచిరాజు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, మాఘమాసం మూడవ ఆదివారం స్వామివారు స్వయంభుగా వెలసిన రోజు కావడంతో దేవస్థానం ముందున్న ఉద్యాన సరస్సులో తెల్లవారుజాము నుంచి భక్తులు స్నానాలు చేసి పొంగలి నైవేద్యాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారన్నారు. అదేవిధంగా స్థానిక కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ 25,000 మందికి పైగా భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశారన్నారు. వచ్చిన భక్తులందరికీ సౌకర్యాలు కల్పించామన్నారు. అసౌకర్యాలు ఏమైనా ఉంటే సరి చేసుకుంటామని ఈవో తెలిపారు. ఇదిలా ఉంటే గంటల తరబడి చిన్నపిల్లలతో క్యూలో నిలబడలేకపోతున్నామని, కనీసం టెంట్ కూడా ఏర్పాటు చేయలేదని భక్తులు అసహనం వ్యక్తం చేశారు.
భావనారాయణ స్వామి కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో వేంచేసిన శ్రీ భావనారాయణ స్వామి దేవస్థానందు ఈ రోజు మాఘమాసం సందర్భంగా మూడో ఆదివారం నాడు భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. తెల్లవారుజామున స్వామివారి ఎదురుగా గల ముక్తిగా సరస్సునందు స్నానాలు ఆచరించి పొంగల్ నైవేద్యాలు పెట్టుకుని స్వామివారి దర్శనానికి వచ్చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు గౌరవనీయులు పంతం నానాజీ గారు, గౌరవనీయులు శాసనసభ్యులు వారి అన్నప్రసాదం వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. సుమారు 25,000 మంది భయపడి అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఉచిత దర్శనము, ఉచిత ప్రసాదము, ఉచిత అన్నదాన వితరణ కూడా జరుగుతుంది. ఈ రోజున పోలీస్ బందోబస్తు, మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం అయింది. ఇప్పటి వరకు సక్రమంగా అన్ని విధాలా సహకరించిన భక్తులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కావున భక్తులందరూ మధ్యాహ్నం నుంచి కూడా వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సి కోరుతున్నాం. చంటి పిల్లలకేమో పాలు, బిస్కెట్లు కూడా పొద్దున్న పంచిపెట్టాం. సేవాదళ కార్యకర్తలు పట్టుకెళ్ళి క్యూ లైన్ లో కూడా
భక్తులు గంటల నుంచి కూడా ఎండలో నిలబడ్డామని చెప్పేసి అన్నారు.
లేదండి. పొద్దున్న ఎండలో ఉండడానికి అంతసేపు ఉండదండి దర్శనం. హాఫ్ అన్ అవర్ 20 నిమిషాల్లో అయిపోతుందండి. ఉచిత దర్శనం కూడా ఆ టేపు నుంచి కూడా ఉన్నాయి. ఆ టేపు మొత్తం పందిళ్ళు వేసి ఉంది. ఒకవేళ ఏమన్నా జరుగుంటే తర్వాత నేను కార్యక్రమాన్ని సరిదిద్దుకుంటాను. నెక్స్ట్ వారం ఇది రిపీట్ కాకుండా నేను సరిదిద్దుకుంటాను.